బ్రదర్, అన్న క్యాంటీన్లో ఫుడ్ ఏ విధంగా ఉంది?
బాగుంది, పర్వాలేదు, బాగుంది.
పర్వాలేదా? మీరు ఎక్కడి నుంచి వచ్చినారు
మాది పక్కన విలేజ్ మడిపెట్టకూడదు.
అన్న? ఇప్పుడు నిజంగానే పేదలకి ఈ ఐదు రూపాయల భోజనం ఉపయోగపడుతుంది అంటారా? క్వాలిటీ అంత ఉందంటారా?
బాగా మన ఇంట్లో చేసినట్టే ఉన్నది, క్వాలిటీ బాగున్నది.
ఓకే, మీరేం పని చేస్తుంటారు?
పేదలకు మేము సోషల్ వర్కర్.
Social worker. అన్న మీరు చెప్పండి, ఈ ఫుడ్ ఏ విధంగా ఉంది?
నేను వ్యవసాయం చేస్తాను. హోటల్తో పోలిస్తే పేదవాళ్ళకి ఇది బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఐదు రూపాయలు తక్కువ రేటుకి ఆకలి వాళ్ళకు భోజనం పెట్ట పెట్టడం అనేది, దొరకడం అనేది కూడా గొప్ప విషయం.
ఓకే, ఇప్పుడు సీఎం గారు ఈ అన్న క్యాంటీన్కి సంబంధించి పూర్తి స్థాయిలో పేదలకి అన్ని విధాల అన్ని సౌకర్యాలతో ఫుడ్ పెడతామని చెప్పి చెప్పారు. మీరు చెప్తుంటే క్వాలిటీ బాగుంది అంటున్నారు. కొన్ని కొన్ని చోట్ల చూస్తే నిజంగానే ఫుడ్ బాగాలేదు అంటున్నారు. మరి దాన్ని ఏమంటారు? ఎట్లా చూడొచ్చు?
ఇక్కడ రైస్ బాగుంది. మామూలుగా హోటల్లో ఏ బిర్యానీ అయితే వాడతారో ఆ స్థాయిలో ఉన్నట్లు కనబడుతూ ఉంది. రైస్ అయితే బాగుంది. ఇంకోటి ఏమంటే ఇంకో ఐదు రూపాయలు పెంచి కూడా పది రూపాయలకి పెట్టి కూడా ఈ రసము ఇవన్నీ కూడా పెంచితే ఇవి ఇంకా పేదలకు ఉపయోగకరంగా ఉంటుందని నా యొక్క అభిప్రాయము.
అంటే ఇప్పుడు రసము ఇవంతా ఏం పెట్టట్లేదా?
ఈరోజు లేదండి.
ఓకే
రెండోది వచ్చి ఈ అన్న క్యాంటీన్ని పేదలు నిరుపేదల కన్నా కొంత బాగుండేవాళ్ళే దీన్ని ఉపయోగించుకుంటూ ఉండరు.
ఓకే,
పేదలకు దీనికి దీని పరిచయం కూడా లేనట్లుగా నాకు అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు దీన్ని టౌన్లో పెట్టడం వల్ల ఈ టౌన్కి వచ్చే నైంటీ పర్సెంట్ పేదలు టౌన్కి రారు కాబట్టి ఈ అన్న క్యాంటీన్ విలేజ్లో కూడా పెడితే ఉపయోగకరంగా ఉంటుంది కదా.
ఒక్కొక్క సచివాలయం దగ్గర ఒక్కొక్క అన్న క్యాంటీన్ కనుక ఏర్పాటు చేస్తే పేదలకు ఉపయోగకరంగా ఉంటుంది.
సో ఫైనల్గా అన్న క్యాంటీన్కి సంబంధించి ఫుడ్ బాగుంది అంటారు.
బాగుండదు.